ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన మిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండర్ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన సాహిత్యాంశం దత్తపది కాటి అనే పదాన్ని 4 పాదాల్లో వాడుతూ సరస్వతీ అమ్మవారిని గురించి చెప్పాలి. అమ్మా వాణి సరస్వతీ కరుణతో ఆ మాటకు ఆ టీకలందిమ్మా, ఆ మాట కాటీకలందిమ్మా, శబ్ద సమూహ కాటికల, శబ్ద సమూహ కాటికల, కాటికలు అంటే అడవి, అడవి లాంటి అరణ్యం వంటి కఠినమైన శబ్దాలకి అర్థాలని. అమ్మా వాణి సరస్వతీ కరుణతో ఆ మాట కాటీకలందిమ్మ, శబ్ద సమూహ కాటికలనేమేమున్నదో కాంచగా నిమ్మ, ప్రజ్ఞల గూర్చి శాస్త్రముల నింకా టీకలన్ భావజాలముల్గాంచగా పంపనెంచుముగదా పాపాత్ములన్ కాటికిన్, పంపనెంచుముగదా పాపాత్ములన్ కాటికిన్.